శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా విచిత్రకరమైన చాలా విచిత్రమైన ఒక చిన్న శీర్షిక కుసుమం మీ ముందు ఉంచుతున్నానండి. మా ఇంటికి రండి, ప్లీజ్ రావద్దండి. ఆశ్చర్యంగా ఉంది కదండి. మా ఇంటికి రండి రండి కొట్టేసి రావద్దండి అని ఒక బోర్డు నేను ఈ మధ్యకాలంలో ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు చూశానండి. నాకే విచిత్రం అనిపించింది, ఏంటి ఈ బోర్డు ఇలా ఉంది అని చెప్పి. అపార్ట్మెంట్స్ కదా కల్చర్, ఎవరికి వాళ్ళే సైలెన్స్గా ఉంటారు. నా ఫ్రెండ్ కళ్ళెగరేసి ఏమోరా తెలీదు, నేను కూడా ఇప్పుడే చూస్తున్నా, విచిత్రంగా ఉంది అనుకున్నా. అంటే అప్పుడు అనిపించింది నాకు, అంటే ఈ వచ్చిన గెస్ట్లు ఆ లోపల ఉన్న వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టుంటారో కదా, వాళ్ళు ఎంతో పర్వర్ట్ అయితేనే కానీ ఈ బోర్డు బయట పెట్టి ఉండరు ఒకటి. రెండోది, ఇది ఇంకో విధంగా కూడా ఆలోచిస్తే కనుక వీళ్ళు ఇన్సల్టింగ్గా ఫీల్ అవ్వచ్చు. వెళ్ళిన వాళ్ళు లోపల వాళ్ళు మనని ట్రీట్ సరిగ్గా చేయకపోవటము, లేకపోతే రిసీవ్ సరిగ్గా చేసుకోకపోవటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సాధారణంగా. అలాంటప్పుడు హర్ట్ అయిపోయి వాళ్ళు బయటకు వచ్చేసేసి సెల్ ఫోన్లో మాట్లాడేసేసి ఎందుకు పిలిచారు, ఎందుకు రావాలి మీ ఇంటికి, అది ఇది అని అంటే వాళ్ళు విసుగు పుట్టేసేసి ఇట్లాంటి బోర్డులు పెట్టుంటారేమో అన్న ఆలోచన కూడా నాకు వచ్చిందండి. ఏదేమైనా మనం ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకళ్ళింటికి మనం గెస్ట్గా వెళ్ళినా లేదా ఒకళ్ళింటికి మనం గెస్ట్గా వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు విషయంలో కానీ ఈ గెస్ట్గా వచ్చిన వాళ్ళ విషయంలో కానీ కొన్ని కొన్ని మనం మర్యాదలు ఉంటాయి, కనీస మర్యాదలు, అవి పాటించాలి తప్పనిసరిగా. ముందుగా గెస్ట్గా వెళ్ళిన వాళ్ళ గురించి మనం ఒక్కసారి ఆలోచిస్తే, గెస్ట్గా వెళ్ళే వాళ్ళు ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం చేయాల్సింది, ప్రతిరోజు వెళ్ళే అలవాటు ఉన్న వాళ్ళకి చెప్పక్కల, ఆ టైం అయిపోతే పలానా వాడు వస్తాడే కాఫీ రెడీ చేయని, లేకపోతే పలానా వాడు రాగానే వాడి అరాక కోసం కూర్చుండే వాళ్ళు ఉంటారు. ఇదివరకంటే సో బిజీ లైఫ్, ఇప్పుడు ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత భార్య భర్త ఇద్దరే ఇంట్లో ఉండటం, పిల్లలు ఉద్యోగాలకు వెళ్ళిపోవటం, లేకపోతే యూఎస్లోనో యూకేలోనో సెటిల్ అయిపోయి ఉంటారు కదా. సాధారణంగా రోజువారీ కలుసుకునే వాళ్ళ సంగతి వేరే వేరే. అప్పుడప్పుడు అడపాదడపా ఎప్పుడో మనసు పుట్టినప్పుడు అలా వెళ్ళాలి అని అనిపించిన వాళ్ళు ఫస్ట్ ఫోన్ చేయటం చాలా ఇంపార్టెంట్ అండి. ఫోన్ చేసి, అరే నేను మీ ఇంటికి వస్తున్నాను రా, ఏంటి ఇంట్లో పరిస్థితులు ఏంటి, రావచ్చా, లేకపోతే బిజీలో ఉన్నారా, లేకపోతే ఎక్కడికైనా బయటికి వెళ్తున్నారా, లేకపోతే ఏంటి అని కొన్ని ప్రశ్నలు వేసి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే వాళ్ళ ఇంటికి వెళ్ళటం చాలా మంచిది, ఉత్తమం కూడా. అలా కాకుండా కాదురా కొంచెం ఏదో పనులు ఉన్నాయిరా, మళ్ళీ తర్వాత నేనే ఫోన్ చేస్తానులే, ఎప్పుడు కలుద్దాము కొంచెం డిస్కస్ చేసుకొని అని చెప్పేవాళ్ళు ఉన్నారు. లేదా ఈవినింగ్ పూట కలుద్దామని టైం ఫిక్స్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు అలా టైం ఫిక్స్ చేసిన ఖరాఖండిగా పలానా డేట్ని రమ్మన్నా అది మనం ఫాలో అయ్యి వెళ్తే ఉభయత్రా కూడా యోగదాయకం, క్షేమదాయకం, సంతోషదాయకంగా ఉంటుంది. చక్కగా మనం వస్తున్నామని చెప్పి ముందుగా ప్రిపేర్ అయిపోయేవాళ్ళు ఇంట్లో పనులను చకచకా చేసుకోవటము, ఇంపార్టెంట్ పనులను చేసేసుకోవటము, వచ్చే గెస్ట్లకి ఏదో ఒకటి కాస్త చేస్తారు కదా స్నాక్స్, టిఫిన్స్ అలాంటివి చేసి ఉంచుకోవటమే, ముందుగా కాఫీ టీ వేడి చేసుకొని ఉంచుకోవటం అలాంటివి చేస్తారు. చక్కగా రిసీవ్ చేసుకుంటారు, సరదాగా కబుర్లు చెప్పేసుకుంటాం. అది కూడా ఇంట్లో ఉన్న వాళ్ళని బోరు కొట్టించకూడదు. మనం ఎక్కువసేపు మనం మాట్లాడటమే కాదు, వాళ్ళ చేత కూడా మాట్లాడించుకోవాలి. అలా తప్ప డామినేట్ చేసేసి బోల్డ్ అని కబుర్లన్నీ నువ్వే కుమ్మరిస్తే ఎట్లా? కాదు, వాళ్ళని కూడా మమేకం చేసుకోవాలి. వాళ్ళు కొని చెప్పాలి, మనం కొని చెప్పాలి. అలా అయితే బాగుంటుంది. అంతే తప్ప మనమే డామినేట్ చేయాలి అనుకోవటం చాలా తప్పు పని. అలాగే ఇంటికి వచ్చిన గెస్ట్లను కూర్చోబెట్టేసేసి వాళ్ళ ఇంట్లో బాధలు, కొడుకు యూఎస్లో పడే ఉండి పడే కష్టాలు ఇవన్నీ ఏకరువు పెట్టేస్తే వచ్చిన గెస్ట్ బెంబేలెత్తిపోతాడు. అది కూడా ఆలోచించుకోవాలి ఇంట్లో వాళ్ళు. సో పరస్పరం ఎంతవరకు మాట్లాడుకోవాలి, ఎంత ఆత్మీయంగా ఉండాలి, వాళ్ళ మధ్య ఉన్నటువంటి అటాచ్మెంట్ అటాచ్మెంట్ని బట్టి ఉంటూ ఉంటుందండి. అలా చేసుకుని యోగక్షేమదాయకాలతో బయటకు వస్తే బాగుంటుంది. ఇక గెస్ట్గా మనం ఎవరింటికైనా వెళ్తున్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచిద్దామండి. ఫస్ట్ థింగ్, మనం చెప్పా పెట్టకుండా ఏదో మనవాళ్లే కదా అని చెప్పి ఫోన్ చేయకుండా వెళ్ళామనుకోండి, అది కూడా మనం కూడా ఆలోచిస్తాం. పొద్దున పూట వెళ్ళకూడదు, డిస్టర్బ్ చేయకూడదు, వంట పనుల్లో ఇంటి పనుల్లో వాళ్ళు ఉంటారేమో వెళ్ళొద్దు అని అనుకొని మనం సమయం సందర్భాన్ని బట్టి వెళ్తే, ఏదైనా అకేషనల్గా ఏదైనా ఐటెం ఇవ్వటానికో లేకపోతే ఏ పని మీదైనా వెళ్ళితే వెంటనే లోపలికి వెళ్ళంగానే వాళ్ళ కాన్సన్ట్రేషన్ సీరియల్ చూస్తూ ఉంటారు, లేకపోతే రకరకాల పనులతో ఉంటారు. మనీ చూడంగానే బాగా రిసీవ్ చేసుకుంటారు, కూర్చోమంటారు. ఈ కూర్చోమన్న రెండు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత మౌనం సామ్రాజ్యం వెళుతుంది అక్కడ. వెంటనే భర్త గారు, సదరు భర్త గారు ఫోన్ రింగ్ అవుతుంది, లేకపోతే ఈయనే ఫోన్ చేయాల్సి వస్తుంది. ఏ జస్ట్ ఏ మినిట్ రా అని చెప్పి ఈ గబగబా ఫోన్ తీసేసుకొని బయటికి వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఇల్లాలి పరిస్థితి అయోమయంలో పోక చెక్కలాగా పడిపోతూ ఉంటుంది. ఒక్కపొడి ఎలాగ మధ్యలో నలిగిపోతుంది అలాగ. ఎందుకంటే ఇంట్లో వంట పని కాదు, అవతల వంట చేస్తుంటే కూర మాడిపోతున్న పరిస్థితి, లేకపోతే ఇంకేదైనా పూజా కార్యక్రమాలు, ఇంకేదైనా విశేషాలు ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరితోనైనా ఫోన్లో మాట్లాడాలనుకున్నప్పుడు. అలాంటప్పుడు ఆవిడ చాలా మాటలు తూకంతో మాట్లాడుతూ ఉంటుంది, తూకంలో పెట్టి మాటలు, అలాగే ముభావంగా ఉంటుంది, ముఖ కవళికల్లో మార్పులు వస్తుంటాయి, అసహనం ప్రకటిస్తూ ఉంటుంది. ఎదుటివాడు ఇవేమి పట్టించుకోకుండా నాకేంటి నువ్వు ఎట్లా ఉంటే అని చెప్పి విగ్రహంలాగా కూర్చుంటే బాగుంటుందండి. వాళ్ళ పరిస్థితులు గమనించేసేసి మర్యాదపూర్వకంగా మందాన మనం బయటకు వచ్చేస్తే బాగుంటుంది. కొంతమంది ఏంటంటే వచ్చిన గెస్ట్లను కూర్చోబెట్టేస్తారు, భర్త గారేమో ఫోన్ వచ్చిందని వెళ్ళిపోతారు, భార్య గారేమో వంటింట్లోకి పూజా గదిలోకి వెళ్ళిపోతారు. ఇక మధ్యలో వీడు వచ్చిన గెస్టు ఎందుకు వచ్చానురా బాబు, చాలా కాలం తర్వాత వచ్చి ఏదో మాట్లాడదామని వచ్చావని ఎదురుగా టీవీ పెట్టి ఉంచుతారు కాలక్షేపానికి. ఆ టీవీ చూస్తూ అతుక్కుపోయి చూస్తూ కూర్చోవాలి. అది కూడా లేదనుకోండి ఇక్కడ పేపర్ చూడాలి, అది కూడా లేదు, మన సెల్ ఫోన్లో మనం కూర్చొని మనం కూడా చాటింగ్ చేసుకుంటూ కూర్చోవాలి. అరగంట తర్వాత చెప్పరా సారీ రా ఫోన్ వచ్చింది అని. అలాగే ఇంట్లో వంట పని అంతా పిరిగారు వంట పని ఉంది అయిపోయింది, రండి ఇప్పుడు చెప్పండి అని అంటే ఉత్సాహం చచ్చిపోయి ఇప్పుడు బయటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది వచ్చిన వాడికి. ఇట్లాంటివి కూడా కొన్ని కొన్ని ఫేస్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ చెప్పదలుచుకుంది ఒక్కటేనండి, శుభ్రంగా హాయిగా స్పష్టంగా చెప్పాలంటే ఎవరింటికైనా మనం వెళ్ళాలి అని అనుకుంటే ముందు వాళ్ళ మూడు కనిపెట్టాలి, ఫోన్ చేయాలి, వస్తున్నామని చెప్పాలి మర్యాదగా. ఆ రండి పర్లేదు, నో నో ప్రాబ్లం, సరదాగా కబుర్లేండి, అంతే తప్ప వేరే ఆబ్లిగేషన్స్తో నేను రావట్లేదు అనేది క్లియర్గా చెప్పాలి. లేదా ఆబ్లిగేషన్స్తో వస్తుంటే ఏదో పని మీద వస్తున్నారా నిన్ను కొంచెం అడగాలరా అని చెప్పాలి స్నేహితుడైతే. అంతే తప్ప కడుపులో ఏదో దాచుకొని వెళ్ళేసేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళగక్కితే పద్ధతిగా ఉండదు. కాబట్టి మనకు ఒక అవగాహనతో వెళ్ళేటప్పుడే అన్నీ మైండ్ సెట్ చేసుకొని వెళ్తే మంచిది, అపాయింట్మెంట్ తీసుకొని. అలాగే వచ్చిన గెస్ట్లను బట్టి వచ్చే గెస్ట్లు ఎలాంటి వాళ్ళు, చాలా కాలం తర్వాత వచ్చేవాళ్ళ, రోజు వచ్చేవాళ్ళ, అప్పుడప్పుడు వచ్చేవాళ్ళ, ఎవరు వచ్చినా సరేనండి మనని ఆత్మీయంగా పలకరించడానికి, మనతో ప్రేమపూర్వకంగా టైం స్పేర్ చేయటానికి, కాసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకోవటానికి, లేదా ముఖ్యాంశం చెప్పటానికి వస్తున్నాడనో ఏదైనా సరే ఆలోచించుకొని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ వచ్చిన వాళ్ళతో ప్రవర్తిస్తే బాగుంటుంది, ఆనందంగా సంతోషంగా మాట్లాడే ఐదు నిమిషాలు తృప్తికరంగా మాట్లాడండి. చక్కగా సోఫాలో కూర్చోండి, చక్కగా ఎదురు కుర్చీలో కూర్చోండి, వాడికి కూడా సాటిస్ఫాక్షన్ అవ్వాలి, వచ్చిన వాడికి టైం స్పెండ్ చేశారే నాకు ఇంట్లో వాళ్ళు అన్న తృప్తితో వాడు వెళ్ళిపోవటంలో ఉన్న ఆనందం దీంట్లో లేదు. అంతే తప్ప ఇంట్లోకి వాళ్ళు రాగానే వచ్చావా, వెరీ గుడ్ కూర్చో, మంచినీళ్ళు తాగుతావా, కాఫీ తాగుతావా అని స్తోత్ర పాఠాలు ప్రారంభిస్తే కొంచెం చిరాకు పడతాడు. దీనికోసం మేము వచ్చింది, మా ఇంట్లో కాఫీ లేదా, మా ఇంట్లో మంచినీళ్ళు లేవా అనుకుంటుంటాడు వాడు మనసులో. ఓకే, అవన్నీ ఉంటాయి.
ఇస్తూనే ఏదైనా మాట్లాడుతూ ఉండాలి, కబుర్లు చెప్తూ ఉండాలి, మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో వచ్చి వీడు చెప్పే కబుర్ల మీద కాన్సన్ట్రేషన్ చేస్తే వీడి తృప్తిగా ఉంటుంది. లేదా పనులన్నీ ముగించుకోవాలి, లేకపోతే పనులు తర్వాత చేసుకోవచ్చు, ముందు వచ్చిన వాడితో మాట్లాడి ఆ తర్వాత ఎటు ఉండేవి రోజు వారి పాప ఎప్పుడో కానీ రాలేదు కదా అన్న ఆలోచన ఉన్న వాళ్ళైతే అవన్నీ పక్కన పెట్టేసేసి, ఎసెన్షియల్ అయితే పర్వాలేదు, ఎసెన్షియల్ కానిది ఒక రోజు పోస్ట్పోన్ చేసుకోవచ్చు. ఒక రోజును పోస్ట్పోన్ చేసుకోవటానికి లేదా ఒక పూట పోస్ట్పోన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. చక్కగా సరదాగా కూర్చొని కొంతసేపు కబుర్లు చెప్పేస్తే వచ్చిన వాడు కూడా తన బాధను చెప్పటము, తర్వాత తనకున్న కష్టం చెప్పటము, లేకపోతే తన మనసులోని భావాలతో ఆత్మీయంగా పలకరించుకోవటం చేసేసి టైం కాలాతీతం అయిపోతూ ఉంటే బయలుదేరి వస్తానమ్మా, వెళ్ళొస్తాను రా అని వస్తే అదొక ఆనందకరం. కొంతమంది గుమ్మం దాకా వచ్చి కూడా పంపిస్తుంటారు. కొంతమంది ఓకేరా అనేసి ఇంట్లోనే కూర్చుండిపోతారు. ఈవిడ వంటింట్లోకి వెళ్ళిపోయి కూర్చుంటుంది. వాడు ఎలా వచ్చాడో ఒంటరిగా అలాగే ఒంటరిగా బయటికి వెళ్ళిపోతుంటాడు. అంటే ఇవన్నీ పట్టించుకోకూడదండి. ఈ రోజుల్లో ఫామ్స్ అండ్ నామ్స్ ఏమీ లేవు. శుభ్రంగా రావటం, పలకరించడం, వెళ్ళటం అలాంటివి. కాబట్టి మనం ఎవరింటికి గెస్ట్గా వెళ్ళినా పొదుపుగా అదుపుగా మాటల్ని వాడటం, చక్కగా నవ్వుకుంటూ స్పష్టంగా చెప్పదలుచుకుంది చెప్పటం, నాలుగు సరదా కబుర్లు చెప్పటం, అంతే తప్ప ఎవరినో తిట్టడం, ఎవరినో దెప్పి పొడవటం, ఎవరో ఇలా చేశాడు, ఎవరో ఇలా వెధవ రాజకీయాలు మాట్లాడటం, వెధవ పాలిటిక్స్ మాట్లాడటం, ఇవన్నీ కాదండి. ఇంపార్టెన్స్ ఆరోగ్యం, పిల్లలు ఎలా ఉన్నారు, ఏంటి పరిస్థితి అని స్పష్టంగా పరస్పరం మాట్లాడుకుంటే బాగుంటుంది. గత స్మృతులు నెమరేసుకునేవాళ్ళు నెమ నెమరు వేసుకొని చక్కగా కొంతసేపు కూర్చొని వచ్చేయాలి. ఇంట్లో వాళ్ళకి పనులు ఉంటాయి కదా, మనం ఎక్కువసేపు కూర్చోకూడదు, అట్టే వాగకూడదు అనుకొని వచ్చేయాలి. అట్లాగే ఇంట్లో వాళ్ళు కూడా వచ్చిన గెస్ట్ని కాన్సన్ట్రేషన్ చేసి ఐదు నిమిషాలు మాట్లాడి తృప్తికరంగా వాడు ఎందుకు వచ్చాడు, పర్పస్ ఏది మాట్లాడా లేదా, అయిపోయింది, చేయాల్సిన మర్యాదలు చేసి టిఫిన్ అలాంటివి పెట్టి కొంచెంసేపు కూర్చున్న తర్వాత ఈ భోజనం టైం అయిపోతుంది కదండి అని అనుకోవటం, ఏదో ఒక హింట్ ఇస్తే వచ్చిన వాడు కూడా గ్రహించి వెళ్ళిపోతాడు. సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే సయోధ్య, పరస్పర అవగాహన, పరస్పర గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవటం, సమయపాలన, సందర్భోచితంగా మాట్లాడటం, సమయానుకూలంగా ప్రవర్తించటం, తర్వాత ఆదరించటం, ప్రేమించటం, ఆదరణగా ఇంటికి వచ్చిన వాళ్ళని ఆప్యాయంగా దగ్గరకు తీసుకోవటం, లేకపోతే ఆత్మీయంగా పలకరించడం, ఇలాంటివి చేయాలి. వెళ్ళిన వాళ్ళు కూడా తన మర్యాదను కాపాడుకుంటూ వెళ్ళాం కదా అని అతిగా పూసుకోవటం అలాంటివి లేకుండా పరిమితంగా మితంగా ఉండటం ఇలాంటివి చేసి మర్యాదపూర్వకంగా మళ్ళీ అసలు ఒక సామెత ఉందండి, నిజమైనటువంటి ఆత్మీయత నిజమైనటువంటి అభిమానం ఎప్పుడు దొరుకుతుందంటే అంటే పరస్పరం వాళ్ళ మధ్య మళ్ళీ ఎప్పుడు కలుసుకుందామండి, మళ్ళీ ఎప్పుడు వస్తారు మా ఇంటికి మీరు, మళ్ళీ ఎప్పుడు మీ ఇంటికి నేను రావాలి అని అనుకోవటంలో ఉందండి. అలా అనిపించుకున్నదే నిజమైన స్నేహం, నిజమైనటువంటి అతిథి అభ్యాగతుల ఆగమనాలు ఇళ్లకు. సో ఫ్రెండ్స్, కాబట్టి మా ఇంటికి రండి అని ఆహ్వానిద్దాం, వాళ్ళ ఇంటికి మనం వెళ్దాం, అంతే తప్ప మా ఇంటికి రావద్దండి అని వెళ్ళేవాళ్ళు అనిపించుకోకూడదు. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అలా పర్వర్ట్ అయిపోయి బోర్డులు పెట్టుకోకూడదు, అది పద్ధతి కాదు. ఉన్న నాలుగు రోజుల్లో ఆత్మీయంగా అనురాగంగా మాట్లాడుకుందాం, చక్కగా ఇంటికి వచ్చిన వాళ్ళు గౌరవిద్దాం, మనం ఎవరింటికి వెళ్ళినా సరే గౌరవాన్ని పొందే విధంగా ప్రవర్తిద్దాం. స్వస్తి.